హాస్య నాటక జరి యురేకా తకామికా 6వ భాగం వింటారు. రచన శ్రీ దురికి మోహన్ రావు.
అవును, నీకు వచ్చిన అనుమానం ఏంట్రా కళ్యాణ్?
ఒకటి కాదు, రెండు కాదు, చాలా అనుమానాలు వచ్చాయి నాన్న. అదృష్టం బాగుండి నా ఇద్దరు స్నేహితులు అమెరికాలోని అదే కంపెనీలో ఉద్యోగం చేస్తున్నారు.
అలాగా?
వాళ్ళ హెల్ప్ తీసుకున్నాను. ఆ ఇద్దరూ విడివిడిగా వివరాలు పంపారు. ఇద్దరు చెప్పింది ఒకటే.
ఏం చెప్పారు?
హర్షద్ అమెరికాలో గ్రీన్ కార్డు హోల్డర్ కాదు నాన్న.
అది పెద్ద సమస్య కాదులేరా, అమెరికాలో ఉద్యోగం చేస్తున్నాడుగా, అది చాలు.
హర్షద్ బీటెక్ ఫెయిల్ అయ్యాడు నాన్న.
అరే,
కానీ పాస్ అయినట్లు దొంగ సర్టిఫికెట్లు తీసుకొని అమెరికా వెళ్ళి మల్టీనేషనల్ సాఫ్ట్వేర్ కంపెనీలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా చేరాడు. కానీ అతనికి ఏ పని రాదని కంపెనీలో చేరిన వారం రోజుల్లోనే బయటపడింది. వెంటనే ఆ సర్టిఫికేట్లను పరిశీలించగా అవి డూప్లికేట్లని తెలిసి వాళ్ళు పోలీస్ కేసు పెట్టగా అక్కడి నుంచి పారిపోయి న్యూయార్క్లో మరో కార్పొరేట్ కంపెనీలో చేరాడంట నాన్న.
సరే, మొత్తానికి ఉద్యోగం చేస్తున్నాడు కదా.
చేస్తున్నాడు, కానీ ఆ కార్పొరేట్ కంపెనీకి ఎగ్జిక్యూటివ్ సీఈఓగా కాదు, క్లీనర్ లాగా. ఆ ఆఫీస్లో మరుగుదొడ్లు కడిగే లేబర్ ఉద్యోగం చేస్తున్నాడు.
హర్షద్ చూడటానికి అలా లేడే.
మొదట్లో నేను కూడా నమ్మలేదు నాన్న. అందుకే వాళ్ళను ఆధారాలు పంపమన్నాను. వాళ్ళు సీసీ కెమెరాలోని పాత వీడియోలు పంపారు. ఇదిగో చూడు, హర్షద్ మరుగుదొడ్లు కడుగుతున్న వీడియోలు, ఆఫీస్లో పెనాయిల్తో ఫ్లోర్లు తుడుస్తున్న దృశ్యాలు, అందరి ఎంగిలి కప్పులను తలతలా మెరిసే మెరుపుతో ఎలా కడుగుతున్నాడో నువ్వే చూడు నాన్నా.
అవును, వాడు ఎగ్జిక్యూటివ్ CEO అని ఎన్ని అబద్ధాలు చెప్పాడు. వాడి జీతం ఓ కలెక్టర్ కంటే ఎక్కువని కోతలు కోశాడు ఎదవా.
పంట వంగినప్పుడే కోతలు కోస్తారు నాన్న. వినేవాడు వంగినప్పుడే చెప్పేవాడు చంద్రమండలానికి వెళ్ళి టీ తాగొచ్చానని చెప్తాడు. అది వాడి తప్పు కాదు, అందర్నీ గుడ్డిగా నమ్మడం మన తప్పు.
రాస్కెల్, ఎంత మోసం చేశాడు. వాడిని ఇప్పుడే పోలీసులకు పట్టిస్తాను.
అప్పుడు వాడు బెయిల్ మీద బయటకు వస్తాడు నాన్న. తాను మల్టీనేషనల్ కంపెనీలో సీఈఓనని చెప్పాడు. అమెరికాలో గ్రీన్ కార్డ్ హోల్డర్నని మాట వరుసకు చెప్పాడు. కానీ ఎలాంటి ఆధారాలు చూపలేదు. కాబట్టి వాడు చూపిన ఫేక్ ఐడెంటిటీ కార్డుల కాపీలు నాకు ఇవ్వలేదు. కనుక చట్టం వాడిని శిక్షించలేదు. ఆ విషయం నాకంటే ఎక్కువగా ఓ జడ్జిగా మీకే తెలుసు కదా నాన్న.
అవును సరే, ఈ సంబంధం వద్దని కీర్తికి వెంటనే బ్రేకింగ్ వార్తలా చెప్పు.
నేను ఏం చెప్పినా నమ్మదు నాన్న. నువ్వు చెప్పినా కూడా నమ్మదు. చివరికి ఆ దేవుడు చెప్పినా నమ్మదు. ఎందుకంటే ప్రేమ అనేది ఓ మత్తు లాంటిది. ఆ మత్తులో ఉన్న వాళ్లకు ఏం చెప్పినా అర్థం కాదు. కాబట్టి కీర్తికి తనకు తానుగా హర్షద్ మోసగాడని తెలుసుకునేలా చేయాలి.
అది కూడా నిజమేరా. కీర్తి మనసు చాలా సున్నితం. ఏ చిన్న బాధ కలిగినా తట్టుకోలేదు. మనం పెంచుకున్న కుక్కపిల్ల చనిపోయినందుకే ఓ తోబుట్టు చనిపోయినట్లు మంచం పట్టింది. ఇక మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్న హర్షద్ ఇంతటి మోసగాడని తెలిస్తే తట్టుకోలేదు. గుండె పగిలి చస్తుంది. కాబట్టి ఈ సమస్యను చాలా తెలివిగా, చాలా సున్నితంగా నువ్వే పరిష్కరించాలి. జాగ్రత్త.
కర్ర విరగొద్దు, కానీ పాము చావాలి కళ్యాణ్.
కర్ర విరిగినా పాము చావాలి అన్నది నా పద్ధతి నాన్న. హర్షద్ లాంటి మోసగాళ్లను అనుమానాలతో ఎక్కడ ఎలా అడ్డంగా ఇరికించాలో, నిలువునా ఎలా పట్టించాలో నాకు బాగా తెలుసు నాన్న. మంత్రంతో కాని దానిని తంత్రంతో జయించాలి, తంత్రంతో కూడా కాని దానిని కుతంత్రంతో జయించాలి నాన్న.
భేష్ కళ్యాణ్, అలాగే కాని.
హాయ్ కళ్యాణ్, నా మీద చేస్తున్న నీ పరిశోధన పరిశీలన ఇంకా పూర్తి కాలేదా? ఎంక్వైరీ కమిటీ వాళ్ళు ఏం రిపోర్ట్ ఇచ్చారు?
మంచి రిపోర్ట్ ఇచ్చారు హర్షద్. నువ్వు నిజంగా అమెరికాలో గ్రీన్ కార్డ్ హోల్డర్ అని తేలింది. నువ్వు నిజంగా మల్టీనేషనల్ కంపెనీ ఎగ్జిక్యూటివ్ CEO అని తేలింది. నా అనుమానాలు మునిగాయి.
Very good. మరి అక్కడ నా జీతం ఇక్కడ కలెక్టర్ కంటే ఎక్కువని తేలిందా? అక్కడ నా హోదా ఇక్కడ సెక్రటరీ హోదా కంటే గొప్పని తేలిందా?
అది కూడా తేలింది. నా అనుమానాలు తీరాయి.
మరి వెంటనే నీ చెల్లెలు కీర్తితో నా పెళ్లి జరిపించు.
పెళ్లి చేస్తాగా. అంత తొందరెందుకు పెళ్లి కొడకా? ఇంకా కొన్ని చిన్న చిన్న పరీక్షలున్నాయి.
ఏమిటవి?
ఒకసారి నువ్వు డయాగ్నోస్టిక్ ల్యాబొరేటరీకి వెళ్ళి నీ రక్త పరీక్ష, నీ బీపీ, షుగర్ లెవెల్ పరీక్ష, కొలెస్ట్రాల్ పరీక్ష, కిడ్నీ పరీక్ష, లివర్ పరీక్ష చేయించుకోవాలి. ఆ రిపోర్ట్లు వచ్చాకే నేను తుది నిర్ణయం తీసుకుంటాను.
This is too much యార్. పెళ్లి కొడుకు గుణగణాలు తెలుసుకోవాలి, కానీ ఇలా కడుపుతో ఉన్న అమ్మాయిని పంపినట్లు డయాగ్నోస్టిక్ ల్యాబొరేటరీకి పంపి రక్తం పరీక్ష, బీపీ, షుగర్ లెవెల్ పరీక్షలు చేయించడం కరెక్ట్ కాదు. ఆ రిపోర్ట్లు వచ్చాకే పెద్దలు తుది నిర్ణయం తీసుకోరు. నాకు కూడా ఇద్దరు అక్కలున్నారు, వాళ్లకు పెళ్లి సంబంధాలు కుదిర్చాను, కానీ ఇలా మెడికల్ స్కానింగ్ రిపోర్ట్తో కాదు. సారీ.
ఇందులో తప్పేముంది హర్షద్? నా కాబోయే బావ ఆరోగ్యంగా ఉండాలని కోరుకోవడంలో తప్పులేదు కదా.
నిజమే, కానీ నేను కూడా మీ చెల్లి కీర్తిని డయాగ్నోస్టిక్ ల్యాబొరేటరీకి వెళ్ళి రక్తం పరీక్ష, బీపీ పరీక్ష, లివర్ పరీక్ష చేయిస్తానంటే ఎంత చండాలంగా ఉంటుంది చెప్పు.
ఇందులో తప్పేముంది? ఏ పుట్టలో ఏ పాముందో, ఏ పిట్టలో ఏ రోగముందో ఎలా తెలుస్తుంది? అందుకే నువ్వు కూడా నా చెల్లిని డయాగ్నోస్టిక్ ల్యాబొరేటరీకి పంపి రక్త పరీక్ష, బీపీ వగైరా వగైరా అన్ని పరీక్షలు చేయించుకో. ఏమో మా చెల్లిలో కూడా మాకు తెలియని రోగాలు ఎన్నున్నాయో. ఉన్నా మేము నిజాయితీగా పలానా రోగముందని చెప్పలేంగా. ఆమెకు తెలియని రోగం కూడా ఆమె కడుపులో ఉండొచ్చు కదా. కరోనా వైరస్ వచ్చినప్పటి నుంచి మనుషుల్లో కొత్త కొత్త రోగాలు పుట్టుకొస్తున్నాయి.
అది కూడా నిజమే కళ్యాణ్. అలాగని కాబోయే భర్తను డయాగ్నోస్టిక్ ల్యాబ్లో ఇలాంటి మెడికల్ పరీక్షలు చేయించడం చాలా దారుణంగా ఉంటుంది.
ఓరి నా వెర్రి బావా, తప్పు చేసిన ఖైదీని జైలుకు పంపే ముందు కూడా మెడికల్ పరీక్షలు చేసే పంపుతారు. చివరికి మెడలో ఉరితాడు వేసే ముందు కూడా ఖైదీకి మెడికల్ పరీక్షలు నిర్వహిస్తారు. మరి అమ్మాయి మెడలో పసుపు తాడు వేసి 100 ఏళ్ళు కాపురం చేయాల్సిన భార్యను మెడికల్ పరీక్షలు చేయిస్తే తప్పు లేదు.
అవును, కీర్తికి కూడా మెడికల్ పరీక్షలు చేయిస్తాను.
కానీ నా పేరు చెప్పకు, ఎందుకంటే మీ ఇద్దరి మధ్య నేను ఫిట్టింగ్ పెట్టాను అనుకుంటది. ఈ పెళ్లిని ఆపుతున్నానని కీర్తి అనుమానిస్తుంది.
అవును, నీ పేరు చెప్పకుండా ఇది నా సొంత కవిత్వం అన్నట్లు కీర్తికి మెడికల్ పరీక్షలు నిర్వహిస్తాను. నువ్వేం ఫీల్ కాకు.
That's good. ఆమె మెడికల్ రిపోర్ట్ నీకు నచ్చాలి, నీ మెడికల్ రిపోర్ట్ మాకు నచ్చగానే మీ ఇద్దరి పెళ్లి నేను దగ్గరుండి జరిపిస్తాను హర్షద్.
దగ్గరుండి జరిపించకు, దూరం ఉండి జరిపించు. దగ్గరుంటే ఇలాంటి వెరైటీ ఫిట్టింగ్ పెట్టి తాళి కట్టనివ్వవు.
<laughs>
Hi Harshad.
Hi Keerthi.
Coffee షాప్కి రావడానికి ఆలస్యం చేశావేంటి? 10 నిమిషాలుగా ఎంత టెన్షన్ పడ్డానో తెలుసా?
అంత టెన్షన్ ఎందుకు?
మా అన్నయ్య అసలే పెద్ద ఫిట్టింగ్ మాస్టర్. నా గురించి నీకేం కొత్త ఫిట్టింగ్ పెట్టాడో, నువ్వు మనసు మార్చుకొని నాకు దూరం అవుతావేమోనని హడలి చచ్చాను.
ఇంతకీ మీ అన్నయ్య నా గురించి ఏం చెప్పాడు?
నీ గురించి చండాలంగా చెబుతాడు అనుకున్నాను. అద్భుతం, మహా అద్భుతం. కానీ చాలా బాగా చెప్పాడు. నువ్వు బీటెక్లో ర్యాంక్ స్టూడెంట్ అని తెలుసుకున్నాడు. నువ్వు అమెరికన్ గ్రీన్ కార్డ్ హోల్డర్ అని చెప్పాడు. నువ్వు ఇప్పుడు మల్టీనేషనల్ కార్పొరేట్ కంపెనీలో ఎగ్జిక్యూటివ్ సీఈఓ అని కనుక్కున్నాడు. నీ జీతం కలెక్టర్ జీతం కంటే ఎక్కువని తెలుసుకున్నాడు. నీ హోదా సెక్రటరీ కంటే గొప్పదని తెలుసుకున్నాడు.
Very good. అది నిజమే కదా. అందరిలా నేను అబద్ధాలు చెప్పలేదుగా. నేను బీటెక్లో ఫెయిల్ అయితే కదా దొంగ సర్టిఫికేట్ తీయడానికి. నేను అందరిలా డూప్లికేట్ అమెరికన్ గ్రీన్ కార్డు సృష్టించే నీచుణ్ణి కాదుగా. నేను మల్టీనేషనల్ కార్పొరేట్ కంపెనీలో మరుగుదొడ్లు కడుగుతూ పైకి ఎగ్జిక్యూటివ్ సీఈఓ అని అబద్ధాలు చెప్పే కిరాతకుడిని కాదుగా. నా జీతం నెలకు 10,000 వస్తుంటే దాన్ని దాచి నా జీతం మన కలెక్టర్ కంటే ఎక్కువని గప్పాలు కొట్టే రాస్కెల్ని కాదుగా. అక్కడ నేను ఫుట్పాత్ల మీద పడుకుంటూ నా హోదా మన సెక్రటరీ కంటే గొప్పదని చెప్పేంత స్కౌండ్రల్ని కాదుగా. అందుకే నిజం ఎప్పటికీ నిజమే అవుతుంది కీర్తి. నిజం నిప్పులాంటిది, దానిని ఫ్రిడ్జ్లో దాచినా వెచ్చగానే ఉంటుంది.
బాగా చెప్పావు హర్షద్. మా అన్నయ్య మన పెళ్లికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు కాబట్టి ఇక మీ పెద్దలను మా ఇంటికి పంపించు. మా పెద్దలు మాట్లాడి మన పెళ్లి సంబంధం ఓకే చేస్తారు.
కానీ దానికంటే ముందు నీకు చిన్న చిన్న మెడికల్ టెస్టులు చేయించాలి.
నాకు మెడికల్ టెస్ట్లా? ఏంటవి?
నిన్ను డయాగ్నోస్టిక్ ల్యాబొరేటరీ తీసుకెళ్ళి రక్తం పరీక్ష, బీపీ, షుగర్, కొలెస్ట్రాల్ ఇవన్నీ పరీక్షలు చేయిస్తాను.
నీకు మతుండే మాట్లాడుతున్నావా? కాబోయే పెళ్లి కూతురికి ఇలాంటి మెడికల్ పరీక్షలు చేయిస్తారా ఎవరైనా?
చేయించరు. కానీ ఈ కరోనా వైరస్ వచ్చినప్పటి నుంచి మనుషుల్లో రకరకాల కొత్త కొత్త రోగాలు పుట్టుకొస్తున్నాయి. ఏమో నీకు కరోనా మరోనా లాంటి ఏమైనా రోగాలు ఉన్నాయేమో నాకేం తెలుసు. చివరికి నీకు కూడా తెలియని రోగాలు నీలో ఉన్నాయేమో.
ఒకవేళ ఉన్నా నువ్వు మీ అన్నయ్య నిజాయితీగా చెప్పలేరుగా. నా సందేహాలు నాకుంటాయిగా.
ఎదుటి మనిషికి రోగాలు ఉంటాయనుకోవడం తప్పు కాదు హర్షద్, కానీ ఇలా స్కానింగ్ చేయించాలనుకోవడం మాయదారి రోగం. సారీ, నేను ఒప్పుకోను.
అంటే నీకు నిజంగానే రోగాలు ఉన్నాయా?
లేవు.
మరి లేనప్పుడు ఎందుకు భయపడుతున్నావు? కావాలంటే నన్ను కూడా డయాగ్నోస్టిక్ ల్యాబొరేటరీ తీసుకెళ్ళి అన్ని రకాల పరీక్షలు చేయించుకో. నాకే రోగం లేదని తెలిస్తేనే పెళ్లి చేసుకో.
నీకు ఏ రోగం ఉందో నాకు తెలియదు, కానీ అనుమానించే మాయదారి రోగం ఉందని మాత్రం తెలుస్తోంది.
ప్లీజ్ కీర్తి, నన్ను అపార్థం చేసుకోకు. అనుమానం అనేది ఓ ఫంగస్ లాంటిది. దానిని ఫినాయిల్ అనే ప్రూఫ్తో క్లీన్ చేయాలి, యాసిడ్ అనే ఆధారాలతో కడగాలి. మనసు అనేది బాత్రూమ్ లాంటిది. దాన్ని క్రిమి సంహారక మందులతో ఎప్పటికప్పుడు క్లీన్గా కడగాలి.
మరుగుదొడ్లు క్లీన్ చేసే లేబర్ లాగా మాట్లాడుతున్నావే, కొంపదీసి నువ్వు అమెరికాలో మరుగుదొడ్లు కడుగుతుంటావా?
చీచి, ఏమిటా డ్రైనేజీ లాంటి గబ్బు మాటలు? నేను పెద్ద సాఫ్ట్వేర్ ఇంజనీర్ని. నా బాత్రూమ్ని క్లీన్ చేసేందుకు నలుగురు లేబర్ ఉన్నారు. వాళ్ళ జీతం ఇండియన్ కరెన్సీ ప్రకారం నెలకు 15,600 తెలుసా నీకు?
వాళ్ళ జీతం గురించి నీకెలా తెలుసు? కొంపదీసి నువ్వు కూడా మరుగుదొడ్లు కడిగే ఉద్యోగం చేస్తున్నావా?
కాదని ముందే చెప్పానుగా. నన్ను ఇలా తికమక పెట్టకు. నేను చెప్పినట్లు నువ్వు మెడికల్ పరీక్షలకు రావాల్సిందే, లేదా
లేకపోతే ఏం చేస్తావు?
ఏం చేస్తాను? కాముగా నిన్ను పెళ్లి చేసుకుంటాను.
నేను ఇప్పుడు కామ్గా నిన్ను పెళ్లి చేసుకోలేను. నాకు కొంత సమయం ఇవ్వు.
చీపురు కట్ట కొనడానికి 100 రూపాయలు అప్పు అడిగితే ఇవ్వలేను, కానీ సమయం అడిగితే ఇవ్వగలను.
అదేమిటి, నీ దగ్గర కోట్ల ఆస్తి ఉందని చెప్పావుగా, మరి చీపురు కొనడానికి 100 రూపాయల అప్పు ఇవ్వకపోవడమేంటి?
అంటే సెంటు కొనడానికి 1,00,000 రూపాయలైనా ఇస్తాను, కానీ చీపుగా చీపురు కొనడానికి 100 రూపాయలు, ఫినైల్ కొనడానికి 50 రూపాయలు ఇవ్వలేనని అర్థం. ఎందుకంటే పాచి పని చేసే వాళ్ళన్నా మరుగుదొడ్లు కడిగే వాళ్ళన్నా నాకు అసహ్యం.
నీ వాలకం చూస్తుంటే నువ్వు అమెరికాలో మరుగుదొడ్లు కడిగేవాడిలా ఉన్నావు.
నన్ను ఇలా కన్ఫ్యూజ్ చేయకు. వస్తా.
మంచిది.
హాయ్ చిట్టి కన్నా, నా చిట్టి తల్లి కీర్తి ఏం చేస్తోందిరా?
హర్షద్తో చాటింగ్ చేస్తున్నానన్నయ్యా.
గుడ్, మొత్తానికి బంగారం లాంటి కుర్రాని పట్టావు. ఇక అతనితో నీ పెళ్ళైతే నీ తలరాతే మారిపోతుందనిపిస్తోంది.
కానీ నాకు అలా అనిపించడం లేదన్నయ్యా. హర్షద్ ప్రవర్తన చాలా విచిత్రంగా ఉంది. అనుమానం పురుగులా ఉన్నాడు. ఆకుమిడత పురుగులా నన్ను ఒలుచుకు తింటున్నాడు. రసం పీల్చే పురుగులా బుర్ర తింటున్నాడు.
పురుగులలో అనుమానం పురుగు చాలా ప్రమాదకరమైందమ్మా. అన్ని పురుగులకు పిచికారి మందు కనుక్కున్నారు, కానీ అనుమానం పురుగును చంపడానికి ఇప్పటి వరకు ఏ క్రిమి సంహారక మందును కనుక్కోలేదు. ఇంతకీ అతని అనుమానం ఏంటి?
నన్ను డయాగ్నోస్టిక్ ల్యాబొరేటరీకి తీసుకెళ్లి అన్ని పరీక్షలు చేయిస్తాడట. నాకే రోగం లేదని తెలిస్తేనే పెళ్లి చేసుకుంటాడట.
అందులో తప్పేముంది కీర్తి? పాత రోజుల్లో పెళ్లి కూతురి గురించి నలుగురిని అడిగి ఆరా తీసేవాళ్ళు. హర్షద్ అమెరికాలో గ్రీన్ కార్డు హోల్డర్ కదా, కొంచెం అమెరికా సంస్కృతి ఎక్కువలే.
అమెరికన్లు కూడా పెళ్లి కూతుర్ని ఇలా పెళ్లికి ముందు డయాగ్నోస్టిక్ ల్యాబొరేటరీకి తీసుకెళ్లరన్నయ్య. వాళ్లకు ఏ పరీక్ష చేయించరు. కానీ హర్షద్ ప్రవర్తన చాలా విచిత్రంగా ఉంది. కొంచెం ఉద్వేగానికి లోనైతే పక్కా నాటు తెలుగులో మాట్లాడతాడు, లేకపోతే ఆంగ్లో ఆంధ్ర యాసలో మాట్లాడతాడు. అందులో దొంగ యాస ఉన్నట్లు అనుమానంగా ఉంది. అసలు అతను నిజంగా అమెరికన్ గ్రీన్ కార్డు హోల్డరేనా అనే అనుమానం కలుగుతోంది.
కాబోయే భర్తను అప్పుడే అలా అనుమానించకూడదు తల్లి. మనం చదివాకే పరీక్షలు రాస్తాం. అలాగే ముందుగా ఎదుటి వ్యక్తిని స్టడీ చేయాలి, ఆ తర్వాతే పరీక్షలు పెట్టాలి. నీ అనుమానం తీరాలంటే ఒక్కటే ఎంట్రన్స్ పరీక్ష పెట్టు.
ఏమిటా ఎంట్రన్స్ పరీక్ష?
నా స్నేహితుడికి అమెరికన్ కాన్సులేట్ వీసా ఇచ్చారు. 6 నెలల్లో తిరిగి ఇండియాకు వచ్చేలా వీసా మాత్రమే ఇచ్చారు. దానికి గ్యారంటీ ఇస్తూ అమెరికాలో గ్రీన్ కార్డ్ హోల్డర్ సంతకం పెట్టాలి. హర్షద్ ఎలాగో అమెరికా గ్రీన్ కార్డ్ హోల్డర్ కాబట్టి అతని సంతకం తీసుకో. దాంతో అతని గ్రీన్ కార్డ్ హోల్డరు కాదో తెలుస్తుంది.
బాగా చెప్పావన్నయ్య, ఇలా ఇవ్వు.
గుడ్, నువ్వు గొప్ప ఇంటెలిజెంట్ వమ్మా. ఆ మాటకొస్తే నాకంటే, నాన్నకంటే, అమ్మకంటే కూడా గొప్ప తెలివిపరురాలివి.
అమ్మయ్యా, ఇన్నాళ్లకు నా తెలివితేటలను అర్థం చేసుకున్నందుకు thanks అన్నయ్య. లేకపోతే నేను వెర్రుబాగులు దానినని తిట్టేవాడివి. గుంతకల్లులో కళ్ళు మాత్రమే దొరుకుతుందని భావించే వెర్రిమాలోకమని తిట్టేవాడివి. అన్నవరంలో అన్నం దొరకదు, గన్నవరంలో గంజి దొరకదని భావించే వెర్రిబాగుల దానివని తిట్టేవాడివి.
అవునమ్మా, నాంపల్లిలో పల్లీలు దొరకవని భావించే వెర్రిబాగులోని నేను. నీలాంటి తెలివి పరురాల్ని అర్థం చేసుకోవడానికి నాకు కూడా చిటికెడు తెలివి ఉండాలి కదమ్మా. ఆ తెలివి లేకనే నువ్వు తెలివి లేని దానివని అపార్థం చేసుకున్న తెలివి తక్కువ సన్నాసిని. వెళ్ళి హర్షద్కి ఎంట్రన్స్ పరీక్ష పెట్టు, వెళ్ళు. ఆలసించిన ఆశాభంగం.
<laughs> మా మంచి అన్నయ్య, thank you అన్నయ్య.
All the best Keerthi.
Okay.
ఏమండి, ఇది విన్నారా? మన కీర్తి ప్రేమించిన ఆ హర్షద్ పెద్ద మోసగాడని తెలిసింది.
దొంగలు పడ్డ 6 నెలలకు అన్నట్లు ఇంత ఆలస్యంగా నీకెలా తెలిసింది యామిని?
మన అబ్బాయి కళ్యాణ్ హర్షద్ గురించి చెడుగా చెప్పినప్పుడు నేను కొంతవరకే నమ్మాను. వాడు నిజంగా చెప్తున్నాడో లేక కీర్తి మీద కోపంతో చెప్తున్నాడో నాకు అర్థం కాలేదు.
వాడికి చెల్లెలంటే గంపెడు ప్రేమ.
అవును,
వాడు ఏనాడూ కీర్తికి ద్రోహం చేయడు యామిని.
నాకు తెలుసండి. అయినా కుర్రచేష్టలతో చెప్పాడేమోనని అనుమానం.
అందుకే అమెరికాలో ఉన్న మా అన్నయ్య కొడుకుతో ఆరా తీయించాడు. హర్షద్ అక్కడ మరుగుదొడ్లు కడిగి రోజుకు కొంత డబ్బు సంపాదిస్తున్న లేబరని తేల్చాడు.
అవును, నువ్వు చెప్పింది నిజమే. నేను కూడా నాకు తెలిసిన లాయర్ కూతుర్ని రంగంలోకి దింపాను. ఆమె అమెరికాలో ఉద్యోగం చేస్తుంది.
ఆ.
హర్షద్ పెద్ద మోసగాడని, అతని మీద అమెరికాలో 4 పోలీస్ కేసులున్నాయని చెప్పింది.
ఆ, మరి ఆ విషయం మన కీర్తికి చెప్పి పెళ్లి సంబంధాన్ని క్యాన్సిల్ చేయకుండా ఈ నస ఎందుకు? ఈ మెలోడ్రామా ఎందుకండి?
నువ్వు ప్రతి విషయంలో తొందరపడతావు.
మన పెళ్లికి ముందు మీతో తొందరపడలేదుగా.
అదే నా బాధ. అన్ని విషయాల్లో నువ్వు తొందరపడతావు. అలాగే మన పెళ్ళికి ముందు కూడా తొందరపడతావని ఆశించాను. నువ్వు మన కళ్యాణ్ణి కడుపులో మోస్తూ పెళ్లిపీటల మీద కూర్చోవాలని నేను ఎన్నో కలలు కన్నాను. కానీ నా ఆశలన్నీ అడియాశలు చేశావుగా.
సిగ్గు లేకపోతే సరి. పెళ్లికి ముందే నాతో తప్పు చేయిద్దామనే ఆశ దోశ అప్పడం.
నువ్వు ఇలా నా తల మీద మొట్టికాయలు వేస్తుంటే పూతరేకులు తిన్నంత రుచిగా ఉంటుంది ఆమెని. అందుకే నేను ఈ ప్రపంచంలో ఇష్టపడేటివి రెండే రెండు.
ఏమిటో అవి?
ఒకటి మామిడికాయలు, రెండోది నీ మొట్టికాయలు.
<laughs> ఇంట్లో పిల్లలు లేకపోతే మీరు శృంగార నైషధ కావ్యం మొదలు పెడతారుగా. అసలు విషయానికి రండి. హర్షద్ మోసగాడని కీర్తికి డైరెక్ట్గా చెప్పేయండి.
వద్దు. ఈ టీనేజీ ప్రేమ అనేది సంధ్యాకాలంలా అందంగా ఉంటుంది. కొంచెం పగలు కొంచెం రాత్రి కలయికతో మనోహరంగా ఉంటుంది. కీర్తి వయసు కూడా అలాంటిదే. పసితనానికి స్వస్తి చెబుతుంది, లేత వయసుకు స్వాగతం చెబుతుంది. ఇప్పుడు మనం ఏం చెప్పినా అర్థం చేసుకోదు, అపార్థం చేసుకునే అవకాశమే ఎక్కువ. అందుకే కీర్తికి తనకు తానుగా హర్షదు ఎంతటి మోసగాడో తెలిసేలా మన కళ్యాణ్ పావులు కదుపుతున్నాడు.
పావులు కదుపుతున్నాడు, బానే ఉంది. కానీ ఆ పావు కీర్తి చేతికి తాకుతుందా అన్నదే అనుమానం.
చేతికి తగలకపోయినా కాలికి తగులుతుంది.
దీనినే వెతకబోయిన తీగ కాలికి తగిలిందంటారేమో.
<laughs>
హర్షద్, నువ్వు నా కంప్యూటర్ ముందు కూర్చొని ఏం చేస్తున్నావు?
హాయ్ కీర్తి, నువ్వు వచ్చేలోగా నీకు వచ్చిన ఈమెయిల్స్ చెక్ చేస్తున్నాను.
నా ఈమెయిల్ పాస్వర్డ్ నీకు ఎలా తెలిసింది?
గెస్ చేశానంతే.
ఎలా?
సామాన్యంగా అమ్మాయిలు తమ బాయ్ ఫ్రెండ్ పేరునే తమ ఈమెయిల్ పాస్వర్డ్గా మార్చుకుంటారు. నేను నీ బాయ్ ఫ్రెండ్ని కాబట్టి హర్షద్ అనే పేరుని పాస్వర్డ్గా టైప్ చేశాను. నీ ఈమెయిల్స్ ఓపెన్ అయ్యాయి. నా పేరును పాస్వర్డ్గా మార్చుకున్నందుకు thanks కీర్తి.
ఇంతకి నా ఈమెయిల్స్లో ఏం చదివావు?
నీ జీతం వివరాలు చూశాను. నీకు చాలా మంచి జీతం ఉంది. నెలకు 1,00,000 రూపాయల జీతమా? ఆ జీతంతో మన సంసారం సాఫీగా సాగిపోతుంది.
మరి నీ జీతం? నీ జీతం కలెక్టర్ జీతం కంటే ఎక్కువగా.
అవును, కానీ నా జీతాన్ని బ్యాంకులో దాచాలి. అది మనకు పుట్టబోయే పిల్లలకు పనికొస్తుంది.
సరే, మాకు కావాల్సిన వ్యక్తికి నీలాంటి అమెరికన్ గ్రీన్ కార్డ్ హోల్డర్ సంతకం కావాలి.
దీని మీద సంతకం చేసి అమెరికన్ ఆధార్ కార్డు నెంబర్, అంటే అమెరికాలో సెక్యూరిటీ నెంబర్ అంటారుగా, దాన్ని స్కానింగ్ చేసి కాపీ ఇవ్వు. వివరాలు చదువు. ఇదిగో కాగితాలు.
సారీ, నేను సంతకం చేయను. పైగా నా సెక్యూరిటీ నెంబర్ ఇవ్వలేను.
ఏ?
అంటే ఇతరులకు సహాయం చేయడం నాకు ఇష్టం లేదు.
ఎవరికి పడితే వాళ్లకు సహాయం చేసే ఉదారగుణం నీకు కిలోల కొద్దీ ఉందని లోగడ గొప్పలు చెప్పావే.
చెప్పాను, కానీ నాకు సహాయం చేసిన వాళ్ళకే నేను సహాయం చేస్తాను. నాకు సహాయం చేయని ఈ వ్యక్తికి నేనెందుకు సహాయం చేయాలి?
మనం ముందుగా సహాయం చేస్తేనే ఇతరులు కూడా మనకు సహాయం చేస్తారు. ఇప్పుడు నువ్వు ఇతనికి సహాయం చెయ్యి. మనం పెళ్లి చేసుకుని అమెరికా వెళ్ళాక మనకు కూడా ఇతను సహాయం చేస్తాడు. పైగా మన భారతీయుడికి మనమే సహాయం చేయాలిగా. దానికి తోడు తెలుగువాడు, అందులోనూ మాకు దగ్గరి బంధువు. నేను నీ గురించి గొప్పలు చెప్పి సంతకం చేయించుకొస్తానని మాటిచ్చాను.
ఆ మాట నన్ను అడిగి ఇవ్వలేదుగా. ఇలాంటి ప్రమాణాలు చేసే ముందు నా పర్మిషన్ తీసుకోవాలని తెలియదా?
తెలుసు, కానీ నువ్వు నావాడివని, నాకు కాబోయే భర్తవని నమ్మకంతో మాటిచ్చాను. కాబట్టి సంతకం చెయ్యి. దానివల్ల నీకు వచ్చే నష్టమేమీ లేదు. ఒక వ్యక్తికి పెన్ను ఇచ్చి సహాయం చేసినంత చాలా చిన్న సహాయమేగా.
తెలుసు, కానీ నేను సహాయం చేయను.
నువ్వు చెప్పే కుంటి సాకులు వింటుంటే నువ్వు నిజంగా అమెరికన్ గ్రీన్ కార్డు హోల్డర్వి కాదనే అనుమానం కలుగుతోంది.
అవును, నేను అమెరికా కార్డు హోల్డర్ని కాదు. అయితే నన్ను పెళ్లి చేసుకోవా? నువ్వు నన్ను ప్రేమించావా లేక నా గ్రీన్ కార్డును చూసి ప్రేమించావా?
నిన్నే ప్రేమించాను హర్షద్, కానీ నీకు గ్రీన్ కార్డు ఉందని నువ్వే ప్రగల్భాలు పలికావు. మరి ఎందుకలా అబద్ధాలు చెప్పావు?
అవసరం అనేది అలాంటిది. మీలాంటి హైటెక్ సిటీ అమ్మాయిలకు అమెరికన్ గ్రీన్ కార్డు హోల్డరే కావాలి. మరి నాలాంటి ఇండియన్ పెళ్లి చేసుకోరుగా. అందుకే ఒకే ఒక్క అబద్ధం చెప్పాను.
నిజం సింహం లాంటిది, ఒక్కటే వస్తుంది, ఒక్కటే పోతుంది. కానీ అబద్ధాలు అడవి కుక్కల్లాంటివి, గుంపుగా వస్తాయి, గుంపుగా పోతాయి. నువ్వు ఒక్క అబద్ధం చెప్పావంటే ఇంకా చాలా చాలా అబద్ధాలు చెప్పే ఉంటావు. ముందు నీ శాలరీ పే స్లిప్ చూపించు.
అంటే నా మీద నీకు నమ్మకం లేదా?
ఉండేది, కానీ నువ్వు చెప్పిన ఒక్క అబద్ధం వల్ల ఆ నమ్మకము పోయింది. కాబట్టి నీ పే స్లిప్ చూపించు. దాంతో నువ్వు నిజంగానే ఎగ్జిక్యూటివ్ సీఈఓనో కాదో తెలిసిపోతుంది. నువ్వు చేసేది మల్టీనేషనల్ కంపెనీనా లేదా తెలిసిపోతుంది. నీ జీతం కలెక్టర్ జీతం కంటే ఎంత ఎక్కువో తెలిసిపోతుంది.
సారీ, నేను నా పే స్లిప్ కూడా చూపను.
ఎందుకు?
నా మీద నీకు నమ్మకం లేకపోతే ఈ పెళ్లి మానుకో.
నువ్వు పే స్లిప్ చూపించట్లేదంటే ఖచ్చితంగా నువ్వు మోసగాడవని తేలిపోయింది. రాస్కెల్, ప్రేమించిన అమ్మాయిని మోసం చేయడానికి సిగ్గులేదు. Get out!
Sorry, ఇప్పుడు నేను నిజం చెప్తున్నాను. నేను అమెరికాలో మరుగుదొడ్లు కడుగుతాను, పక్కా లేబర్ని. నిన్ను పెళ్లి చేసుకుని అమెరికా తీసుకెళ్ళి నీ కష్టార్జితం మీద బతకాలని అనుకున్నాను తప్ప.
You rascal, ఎంత ధైర్యం రా నీకు! పళ్ళు రాలగొడతాను.
నువ్వు చెంపదెబ్బ కొట్టినందుకు బాధగా లేదు, కానీ రిచ్ చెప్పుతో కొట్టినందుకు సంతోషంగా ఉంది. Good bye, good bye for ever.
ఇంతవరకు యురేకా తకామిక నాటకం 6వ భాగం విన్నారు. రచన శ్రీ దురికి మోహన్ రావు.